తుఫాను నష్టాల్లో Bhattiprolu మండలంలో ప్రభుత్వ సహాయం కింద చేనేత కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు Nakka Ananda Babu పాల్గొన్నారు. ఐలవరం గ్రామంలో ఆరు వందల ఇరవై ఒకటి చేనేత కుటుంబాలు, Bhattiprolu గ్రామంలో నూట అరవై ఆరు చేనేత కుటుంబాలు, ఏడు వందల ఎనభై ఏడు చేనేత కుటుంబాలకు ఈ రోజు పంపిణీ జరిగింది. చేనేత వృత్తి రక్షణ, చేనేత కుటుంబాల పునరుద్ధరణ మా కూటమి ప్రభుత్వ అత్యంత ప్రాధాన్యత అన్నారు. ఈ తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి చేనేత కుటుంబం తిరిగి నిలబడే వరకు మా సహాయం కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పల్లి గ్రామంలో మీ అందరినీ కలవటానికి కారణమైనటువంటి అంశం గురించి పెద్దలందరూ చెప్పారు. ఇటీవల సంభవించినటువంటి మోంతా తుఫాన్లో అందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు, అనేక భయాందోళనలకు గురయ్యారు. ఏం జరిగిద్దో, ఈ తుఫాను ఎటువంటి పెను విపత్తును సృష్టించబోతా ఉందో అని ఆ మూడు నాలుగు రోజులు గుండెలు అరచేతిలో పట్టుకొని బిక్కుబిక్కుమంటా ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి తుఫాన్ అది. ఆ తుఫాను ఒక విధంగా గండం గడిచి అందరూ కూడా బయటపడ్డామని చెప్పుకోవాలి. అయితే బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండటం వల్ల తుఫాను హెచ్చరిక అనేది వారం పది రోజుల ముందే తెలిసినప్పటి నుంచి కింద స్థాయి నుంచి గ్రామ స్థాయిలో ఒక మారుమూల ప్రాంతం నుంచి సముద్రం ఒడ్డు దగ్గర నుంచి సముద్రంలో వేటకెళ్లే మత్స్యకారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ప్రతి ప్రాంతం మీద ఒక డేగ కన్నేసి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా రాష్ట్రం అంతా అప్రమత్తం చేసి ఆ విపత్తు నివారణ కొంత తగ్గించడానికి ఇతోధికంగా కృషి చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
మూడు వేల రూపాయలు.
మూడో వాళ్ళు
ఇటు చూడు.